ఈ కూడా మిస్ అయింది కూర్చో అవును నీ పేరేంటి ఏం చేస్తుంటావ్ ఇంకా నా పేరు చెప్పలేదు చెప్పు సిద్ధు బాగుంది నా పేరు అడుగు నీ పేరేంటి హాసిని బాగుంది కదా నీ ఏజెంటా నీకన్నా టూ ఇయర్స్ ఎక్కువ మరెందుకు ఇలాంటి షార్ట్ వేసావు ఏ బాలేదు ఏజ్ టేస్ కనిపిస్తుంది కదా కాఫీ ముందు నాలుగు మాటలు మాట్లాడాలన్నావు నువ్వు మాట్లాడతావా నేను మాట్లాడినా నేను మాట్లాడతాను ఆ సరే ఒక జోక్ చెప్తాను ఎందుకు చచ్చిపోలేదంటే చీమా హెల్మెట్ పెట్టుకుంది అయిపోయింది ఇక్కడ మంచి కాఫీ తాగాలి కదా సుల్తాన్ హాసన్ ఆరో సూపర్ కాఫీ తాగాలండి హైదరాబాద్ కదా ద్రావిడ్ పాకిస్తాన్ పై సెంచరీ కొడతాడు బాయ్ సరం సరే గెస్ట్ రెండు కాఫీ రెండు కాఫీ స్పెషల్ క్లీన్ చేయరా ఓకే సార్ అన్నమా అయితే ఇవాళ మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు సజ్జా ఏంటి నువ్వు బుద్దటే కొమ్ములు మాట్లాడుతూ చుట్టాలు ఇలాంటివి నమ్ముతావా బాగున్నాయి కదా ఎక్కడ నేర్చుంటావ్ ఇవన్నీ పాకెట్ పిల్లల దగ్గర పిల్లల దగ్గర ఓ కాఫీ ఏ చిరు బావునవా ఇంతకీ క్యారెక్టర్ ఇంకేముంది డిసైడ్ చేసేసావా మళ్ళీ ఎంత నన్నే అంది కదా కూర్చో రిలాక్స్ టేక్ ఇట్ ఈజీ ఏంటి సీరియసా సీరియస్ కామెడీ నాకు తెలియదురా

వచ్చావా అవును సరే తొందరగా చూసుకుంటా బయటికి వెళ్దాం ఓకే ఓకే ఏంటలా ఉంటుంది ఏమీ తెలియనట్టు కూల్ సిద్ధు కూల్ పదా వెళ్దాం ఈ పని మీద వచ్చావా సరే ఎక్కడికి వెళ్దాం

ఫస్ట్ రెండు రింగ్స్ ఇచ్చి కట్ చేస్తాను మూడో రింగ్ కి లిఫ్ట్ చేయి యూనివర్సల్ యూత్ కోట్ ప్రాబ్లమ్స్ లేకుండా ఓ అదా దాన్ని ఇప్పుడు అలా పిలుస్తున్నారా మే వేరేలా పిలిచే వాళ్ళం ఏమని వన్ టూ త్రీ వన్ టూ త్రీ అబో ఇదేంటి చాలా కోడ్లు పెట్టుకుని మాట్లాడుకునే వాళ్ళం మా బ్యాచ్ బ్యాచ్ ఎంజాయ్ చేసేవాళ్ళం అవునా కానీ మీ బ్యాచ్ లో నువ్వు తేడా అన్నారు ఎవరు చెప్పారు నీ గురించి కాలేజ్ లో ఎంక్వైరీ చేశానులే అమ్మాయిలంటేనే పారిపోయేవాడి వంట అసలు మాట్లాడేవాడి కాదంట మాట్లాడాలంటే నచ్చాలి కదా నాతో బానే మాట్లాడుతున్నావుగా నా దగ్గర నచ్చింది నీకు నచ్చింది నువ్వు చేస్తావు అదే నచ్చింది అవును కదా చూసావా సిద్ధు నాకు ఇంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు హాసినితో ఒక కప్ కాఫీ తాగొచ్చు అంతవరకే అంటారు కానీ ఒక్కళ్ళు కూడా ఇలా చెప్పలేదు భలే కనిపెట్టావు నెక్స్ట్ టైం నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ నిన్నే పిలుస్తాను ఓకే ఎప్పుడు పిలుస్తావు ఎప్పుడా వాళ్ళే అడిగే సిద్ధు నాలాగా నీకేమైనా కాలేజా క్లాస్ లా ఎప్పుడు ఖాళీగానే తిరుగుతుంటావు కదా పిలుస్తానులే ఓకే త్వరగా కానివే గంట సేపటి నుంచి చేస్తున్నావు అబ్బా ఉండ్రా అయిపోయింది పెద్ద బిజీగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తావే ఖాళీగానే ఉన్నావుగా ఏమైనా ఫోన్ ఎత్తండి ఖాళీగానే ఉన్నారు కదా అన్ని పనులు నేను ఒక్కడ చూసుకోవాలి హలో హలో మేము ఐసీఐసీ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను నువ్వా చెప్పు షాపింగ్ వెళ్తున్నాను నిన్ను తీసుకెళ్దామని ఫోన్ చేశాను షాపింగ్ ఎక్కడికి సుల్తాన్ బజార్ నువ్వు ఖాళీ కదా నేను చాలా బిజీగా ఉన్నాను గంటలో వచ్చేదా సిద్ధు చెప్పాను కదా అంపిసి అవునా సర్లే వాడు ఖాళీగానే ఉంటాడు వాడితో వెళ్తాను వాడు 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 ఎవడు రాజేష్ రాజేష్ హూ రాజేష్ హలో రాజేష్ హలో హలో అరే అరే ఎక్కడికి ఫ్రెండ్ ని కలవడానికి ఎవరు రాజేష్ అవునా ఓయ్ సిద్ధు బిజీ అన్నా అన్నాను కానీ హాయ్ హాయ్ హే మీరిద్దరు ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్ అయితే నా ఫ్రెండే కదా రైట్ రాజేష్ రాజేష్ ఖాన్ సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ ఇక్కడ సెకండ్ హ్యాండ్ బుక్స్ ఎక్కడ దొరుకుతాయని అడిగాడు అడ్రస్ ఈ రోడ్డులో వెళ్ళి అడగండి నా డ్యూటీ ఈ వైట్ డ్రెస్ లో ఏంజెల్ ఉన్నానని నాకు నచ్చలేదు ఎందుకు నాకు వైట్ కలర్ నచ్చదు ఏ సిద్ధు బానే ఉందిగా రాజేష్ తో వస్తున్నాను వాడి మాట ఎత్తుకు వాడు సోదిగాడు ఏమైంది షాపింగ్ కుస్తావా అంటే జనం ఉండరు ఫ్లాప్ సినిమాకి వెళ్దామా అన్నాడు సరే ఏం కొనడానికి వచ్చావు కెలెడిస్కోప్ ఆ పక్కింటి బబ్లు గారిని ఒక్కసారి చూసిస్తాను అంటే పెద్ద ఫోర్స్ పెట్టాడు అందుకే కొనేదామని డిసైడ్ అయ్యాను సరే టెన్షన్ వదిలే ఏరియా అంతా మందే నేను తెస్తాను కస్టమ్స్ ఇంత పెద్ద మార్కెట్ చెప్పాను కదా నేను ఉన్నానని తెస్తాను అశ్వి దొరికిందా ఎంతై తీసిద్దు డబ్బులు ఇస్తే కదా అంటే కట్టుకొని ఇప్పుడు అక్కడ టైం ఎంతైందండి అవునా ఇక్కడ ఉదయం తొమ్మిది అయిందండి చింటూ పంట ఇద్దరు నిద్ర లేవలేదు హలో హలో చె చెత్త ఫోన్ ఇంపార్టెంట్ విషయం మాట్లాడేటప్పుడు లైన్ కట్ అవుతుంది ఓహో టెలిఫోన్ బిల్ తగ్గించారా మళ్ళీ ఆ పోరా మేకప్ హలో కాలింగ్ ఫ్రమ్ ఆంధ్ర బ్యాడ్ సీత ఎలా ఉన్నావు

అచ్చంగా నాతోనే నిత్యం ఉంటానంటే చేయార చేర తీసుకోనా నువ్వు వస్తానంటే నేను తింటానా తరిగిడు తరిగిడతా బాగుందా బాగుందా ఏంటి సిద్ధు సూపర్ మీ అమ్మకు మంచి ఫ్యూచర్ ఉంది మా నా ఫ్రెండ్ ఒకటేసానంటే మంచి ఫ్యూచర్ ఉందంట వెయిట్ చేస్తాను వచ్చే ఏమిట్రా నా గొంతు ఊరంతా వినిపించేసావా నేను చెప్తే నువ్వు వినవు నీకు నీకు నిజంగానే మంచి ఫ్యూచర్ ఉందమ్మా నిజంగానా నువ్వు ఎప్పుడు ఇలా హ్యాపీగా నవ్వుతుంటే ఎంత బాగుంటుంది రా నాకేదైనా ప్రాబ్లం వస్తే నువ్వు ఉన్నావు కదా ప్రాబ్లం ఏంట్రా అదే నన్ను హ్యాపీగా ఉంచడానికి నువ్వు ఉన్నావు కదా అని సరే నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది తర్వాత వస్తా టిఫిన్ చేసి వెళ్తా నాకు వద్దమ్మా నాకు తలనొప్పిగా ఉంది నువ్వు ఆఫీస్కి వెళ్ళు ఈ ఫైల్ జారీకి ఇచ్చేసి స్టేట్మెంట్స్ చెక్ చేసి ఆడిట్ కి పంపించమని చెప్పు అలాగే ఎస్ఎస్ కన్స్ట్రక్షన్ పంపించాల్సిన ప్లాన్ లో కరెక్షన్స్ ఉన్నాయి అవి చూసి పంపించు ఆ తర్వాత మీ అన్నయ్య బాంబే నుంచి రావడం లేట్ అవుద్ది ఆ ఆయన లోడ్ గురించి ఆ వెంకట చెప్పాను వాడు మైండ్ లెస్ఫుల్ ఒకటి చెప్తే ఇంకొకటి చేస్తాడు నువ్వు దగ్గరుండి చూసుకో అలాగే ఏం చేస్తున్నారు ఇలాగే వెళ్తాను